Audio Jungle. Audio Jungle.
నా పేరు బర్రె కొండబాబు, Rajahmundry municipal corporation standing committee మాజీ చైర్మన్. మరి రాజమండ్రిలో కార్పొరేటర్గా, మరి రాజమండ్రి నగరపాలక సంస్థకి స్టాండింగ్ కమిటీ చైర్మన్గా చేశాం. మరి ఈ ఈ ప్రాంతానికి చానాల నుంచి నాయకత్వం వహిస్తున్నాం కాబట్టి ఈ జిల్లాలో కూడా మరి మేము నాయకత్వం వహించున్నటువంటి వాళ్ళం కాబట్టి మాకు నిజంగా కూడా ఏదో పెదాల మీద మేము మాట్లాడట్లేదు, గుండె లోతుల్లోంచి వచ్చేటటువంటి మాటలు ఇవి. మరి దాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తాను. మల్లం గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామంలో మరి ఇలాంటి దు దుర్ఘటన జరిగినప్పుడు ఏదైతే వెలివేత గురిపడ్డ గురికాబడ్డారో అక్కడ దళితులు, సాంఘిక బహిష్కరణ జరిగిందో ఆ ప్రాంతానికి ఎంఆర్ఓ గారు మండల మేజిస్ట్రేట్గా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు డివిజనల్ మేజిస్ట్రేట్గా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు మరి జిల్లా మేజిస్ట్రేట్గా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంతవరకు కూడా డిప్యూటీ సీఎంది ఆ నియోజకవర్గం, మరి ఈ అధికార యంత్రాంగం అంతా కూడా ఏ విధంగా చూస్తూ ఉన్నారు? మరి ఏదైతే హోమ్ మినిస్టర్ గారు ఉన్నారో హోమ్ మినిస్టర్ గారు కూడా మరి అక్కడ ఈ రాష్ట్రంలో మరి ఈ జిల్లాలకు సంబంధించి పక్క పక్క జిల్లాల్లో ఉన్నటువంటిది, ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు వైజాగ్ జిల్లా ఆవిడది, మరి పాయకరావుపేట సమీపం అంటే తుని పక్కనే. మరి అలాంటి పరిస్థితుల్లో ఉండి ఆవిడకి ఏ రకమైనటువంటి అధికారాలు ఇచ్చారు? ఆవిడ చేయాలంటే ఈ వర్గాలకు చేయొచ్చు, కానీ ఆవిడ చేతిలో ఏ అధికారం ఉంది? ఆవిడకు పదవులు ఇచ్చి పక్కన పెట్టారా? మీరు చెప్తే ఏది చెప్తే అది నడమన్నారా? ఇదొకటి. సరే, ఈ కూటమి ప్రభుత్వం ఈ రకంగా నడుస్తుంది అనుకున్నాడికి వేరే సంగతి. కానీ ప్రతిపక్షాలు ఏం చేస్తున్నారు? కనీసం గొంతెత్తే అక్కడ ప్రతిపక్షం అనేటటువంటి వాళ్ళు కనపడుతున్నారా? వామపక్షాలు కనపడుతున్నాయా? మిత్రపక్షాలు కనపడుతున్నాయా? అందరి ఏకపక్షం అయిపోయారా? దళితుల మీద ఏకపక్షం అయిపోయి మీరు అందరూ కలిసి ఈ రకమైనటువంటి సాంఘిక బహిష్కరణ చేస్తున్నారా? శాంతి భద్రతలు ఏం చేయదలుచుకున్నారు? ఆ విధమైనటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని రేపొద్దున లా అండ్ ఆర్డర్ క్రియేట్ అయ్యి దళితులందరూ ఐక్యమయ్యి ఎక్కడికెక్కడికి ఇదే పరిస్థితి. మరి తలుపేసి కొడితే పిల్లైనా సరే కళ్ళు పీకేస్తుంది, అంత ఇదిగా ఏమి ఉండదు. మరి ఒక చోట వెలివేయబడ్డప్పుడు, సాంఘిక బహిష్కరణ జరిగినప్పుడు, దాని మీద సీరియస్గా చూడనప్పుడు అన్ని చోట్ల అదే జరుగుద్ది. మరి అన్ని చోట్ల అదే జరిగేటప్పుడు లా అండ్ ఆర్డర్ క్రియేట్ అవుద్ది. లా అండ్ ఆర్డర్ క్రియేట్ అయినప్పుడు ఎవరి మీద ఎవరు బాధ్యులు అవుతారు? ప్రభుత్వాలు కోల్పోయే పరిస్థితి కూడా ఉంటుంది.
రాష్ట్రపతి పాలన కూడా వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కారణం ఏంటంటే ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా మరి అడ్మిషన్ ఏదైతే ఉందో వాళ్ళు పూర్తి స్థాయిలో మరి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలా చూడనప్పుడు ఖచ్చితంగా ఈ రాజకీయాలు నైతిక విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాలు కాదు కాబట్టి, మనుధర్మశాస్త్రాన్ని బయటకు తీసుకొస్తున్నారు కాబట్టి ఈ ఈ యొక్క విధానం ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అరికట్టకపోతే అందరూ పేల్చూరైనట్లు లెక్క, అధికార యంత్రాంగం కూడా పేల్చూరైనట్లు లెక్క. పేల్చూరైన తర్వాత అధికారుల యంత్రాంగం కూడా పేల్చూరైన తర్వాత చేయగలిగింది ఏముంటుంది? ప్రతిపక్షాలు కూడా పట్టించుకోనప్పుడు చేయగలిగింది ఏముంది? రేపు ఓట్లు అడగడానికి ఏ విధంగా వస్తారు? దళితుల ఓట్లు కావాలా? దళితుల రక్షణ అవసరం లేదా? దళితుల ఓట్లు కావాలా? దళితుల్ని సాంఘిక బహిష్కరణ చేసినప్పుడు ప్రతిపక్షాలు, మిత్రపక్షాలు, వామపక్షాలు రావా? అందరూ ఏకపక్షం అయిపోయారా? దళితుల్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఈ పద్ధతి ఇది ఎంతవరకు కరెక్టు? అంచేత పూర్తి స్థాయిలో మరి అక్కడ విచారణ జరగాల. విచారణ జరిగి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలా. ఆ చర్య తీసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళకి స్వేచ్ఛగా ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే చనిపోయారో, కరెంట్ అంటుకుని చనిపోయారో ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఇటు గవర్నమెంట్ మీద ఉంది. అటు ఎవరైతే ఎక్కడైతే జరిగిందో ఆ ఘటన ప్రమాదవశాత్తు జరిగి చనిపోయారో వాళ్ళకి ఆ ఇచ్చినటువంటి అరాకొర సాయం అనేటటువంటిది అది కరెక్ట్ కాదు. పూర్తి స్థాయిలో అతనికి సుమారుగా ఓ పది లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.